Welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. Telangana రాష్ట్రంలో 2025 సంవత్సరంలో జనవరి నెలలో Telangana TETని నిర్వహించనున్నారు. ఈ TETకు తెలంగాణ అభ్యర్థులే కాక ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చాలామంది అధ్యాపక మిత్రులు అప్లై చేసి ఉన్నారు. తెలంగాణలో ఈ TET ప్రక్రియ అంతా కూడా పూర్తయిన తర్వాత మేబీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు Telugu రాష్ట్రాల్లో కూడా ఒక నెల ఇటు అటు అవ్వచ్చు. రెండు Telugu రాష్ట్రాల్లో కూడా రెండు డిఎస్సి నోటిఫికేషన్లు రానున్నాయి. చెరో రాష్ట్రంలో ఒక్కొక్క డిఎస్సి నోటిఫికేషన్ అనేది రానుంది. మరి ఈ సందర్భంలో ఇప్పుడు సొంత రాష్ట్రంలో కానీ లేదా పక్క రాష్ట్రంలో కానీ, అంటే ఒకవేళ తెలంగాణ మిత్రులు ఏపీ TET క్వాలిఫై అయ్యి ఉంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి పోటీ పడవచ్చు. అలాగే ఏపీలో ఉన్నటువంటి మిత్రులు కూడా Telangana TET క్వాలిఫై అయితే తెలంగాణలో డిఎస్సి కోసం పోటీ పడవచ్చు. కాబట్టి రెండు Telugu రాష్ట్రాలకు ఉపయోగపడే విధంగా మనం కంటెంట్ని ప్రతిరోజు కూడా మన ఛానల్లో అందిస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఇప్పుడు Telangana TET దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని వీడియోల్ని మనం ఫ్రేమ్ చేసాం. ఇది 6వ టెస్ట్. ఇంతకుముందు 5 టెస్టులని మనం పూర్తి చేసుకున్నాం. ఇది 6వ టెస్ట్. డైలీ టెస్ట్లలో ఇది 6వది. దీనిని ఇప్పుడు మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఇందులో భాగంగా ఈ వీడియోలో శిశు వికాసం అధ్యాపనం నుంచి ఒక 10 బిట్లు, Telugu కంటెంట్ నుంచి ఒక 10 బిట్లు, ఒక 20 బిట్లు నేను ఫ్రేమ్ చేశాను. 20 బిట్ల మీద ప్రస్తుతం ఈ టెస్ట్ అనేది నడుస్తుంది. సో తెలంగాణ మిత్రుల నుంచి ఆదరణ మంచిగా లభిస్తుంది. మరి ఈ తరుణంలో నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. ఈ వీడియోని మనం ప్రారంభించేద్దాం. ఆలస్యం చేయకుండా మనం ఒక్కొక్క అంశంని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శిశు వికాసం మరియు అధ్యాపన ఇక్కడ నుంచి మొదటగా ఒక 10 బిట్లని చూసేద్దాం. బిట్ నెంబర్ 1, Bit number 1. Lawrence Kohlberg నైతిక వికాస సిద్ధాంతం ప్రకారము, లారెన్స్ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారము 14 సంవత్సరాల నుంచి వయోజన దశ వరకు, 14 సంవత్సరాల నుంచి వయోజన దశ వరకు ఉండే ఈ స్థాయిని ఏమంటారు? పూర్వ సంప్రదాయ స్థాయి, సంప్రదాయ స్థాయి, ఉత్తర సంప్రదాయ స్థాయి, పశ్చిమ సంప్రదాయ స్థాయి. ఇది మొన్న ఏపీ TETలో ఈ బిట్టు వచ్చింది. అంటే ఈ శిశు వికాసం అధ్యాపనం ఈ బిట్స్ అన్ని కూడా ఏపీ TETలో అడిగినటువంటి బిట్స్నే మీకు ఇక్కడ నేను ఫ్రేమ్ చేసి మీ ముందుకి తీసుకొచ్చి ఇచ్చాను. సో ఇక్కడ జవాబు ఏమేమి ఉంటుంది? సరైన జవాబును గుర్తించండి. లారెన్స్ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం 14 సంవత్సరాల నుంచి వయోజన దశ వరకు ఉండే స్థాయిని ఏమంటారు? జవాబు ఆప్షన్ 3 ఉత్తర సంప్రదాయ స్థాయి అని చెప్పి పేర్కొంటారు. ఉత్తర సంప్రదాయ స్థాయి అని చెప్పి పేర్కొంటారు. ప్రవర్తనవాదాన్ని ప్రవేశపెట్టిన వారు క్రింది వారిలో ఎవరు? రెండవ బిట్టు, ప్రవర్తనవాదాన్ని ప్రవేశపెట్టిన వారు క్రింది వారిలో ఎవరు? Max Wertheimer, John B Watson, Sigmund Freud, Jean Piaget. సరైన జవాబుని గుర్తించండి. జవాబు ఆప్షన్ 2 జాన్ బి వాట్సన్ సరైనటువంటి జవాబు. ప్రవర్తనవాదంని ప్రవేశపెట్టిన వారు వాట్సన్. మూడో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 3, ఎలిజబెత్ హార్లాక్ ప్రకారం 6 నుండి 10 సంవత్సరాల వరకు ఉండే దశ క్రింది వాటిలో ఏది గుర్తించండి. ఇది ప్రశ్న. ఉత్తర బాల్య దశ, కౌమార దశ, పూర్వ బాల్య దశ, యవ్వన ఆరంభ దశ. సరైన జవాబుని గుర్తించండి. జవాబు ఆప్షన్ 1 ఉత్తర బాల్య దశ సరైనటువంటి జవాబు. నాలుగో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. క్రింది వాటిలో చికిత్సా పద్ధతిగా పిలువబడే పద్ధతి ఏది? క్రింది వాటిలో చికిత్సా పద్ధతిగా ఏ పద్ధతిని పిలుస్తారు?
జవాబు ఆప్షన్ 4 వ్యక్తి అధ్యయన పద్ధతి సరైనటువంటి జవాబు. వ్యక్తి అధ్యయన పద్ధతి సరైనటువంటి జవాబు. డియర్ ఫాలోవర్స్, ఈ వీడియో రూపొందించిన అంటే మీకు అందుబాటులోకి వచ్చిన 24 గంటల్లోపు ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఈ పీడిఎఫ్ కూడా నేను లింక్ చేస్తున్నాను. పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇదే వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఎవరికైనా డిస్క్రిప్షన్ అంటే ఏంటో తెలియకపోతే మీ పక్కనున్న వారిని ఎవరైనా అడగండి, హెల్ప్ తీసుకోండి. వీడియో క్రింద డిస్క్రిప్షన్లో నేను ఈ పీడిఎఫ్ యొక్క లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను, తర్వాత డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో మీకు అంటే నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన తర్వాత 24 అవర్స్లో పీడిఎఫ్ లింక్ అనేది ఇస్తాను. చికిత్సా పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతిని చికిత్సా పద్ధతి అని చెప్పి పేర్కొంటారు. ఐదవ బిట్టు ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం మనోసాంఘిక వికాస సిద్ధాంతం, ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం శ్రమించడం మరియు న్యూనత ఇందులో ఉంటుంది. క్రీడా దశలో ఉంటుందా, పాఠశాల దశలో ఉంటుందా, కౌమార దశలో ఉంటుందా, వయోజన దశలో ఉంటుందా? ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం శ్రమించడం మరియు న్యూనత ఎందులో ఉంటుంది? సరైన జవాబుని గుర్తించండి. ఏ దశలో ఉంటుంది? జవాబు ఆప్షన్ 2 పాఠశాల దశలో ఉంటుంది. ఆప్షన్ 2 సరైనటువంటి జవాబు. ఆరో బిట్ని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. బిట్ నెంబర్ 6. బిట్ నెంబర్ 6, ఒక వ్యక్తి సంరచన, ఆలోచన లేదా ప్రవర్తనలో మార్పులు రావటం ఇది జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వల్ల వస్తుంది అని వికాసంని ప్రవచించిన వారు ఎవరు? ప్రశ్న మరోసారి. ఒక వ్యక్తి సంరచన, ఆలోచన లేదా ప్రవర్తనలో మార్పులు రావటం ఇది జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వల్ల వస్తుంది అని వికాసంని ప్రవచించిన వారు ఎవరు అన్నది బిట్టు. సరైన జవాబుని గుర్తించండి.
జవాబు ఆప్షన్ 3 క్రైగ్. చూడండి, ఒక వ్యక్తి యొక్క సంరచన, ఆలోచన, ప్రవర్తనలో మార్పులు, జీవ సంబంధ పరిసరాల ప్రభావం వల్ల ఇవి వస్తాయి అని వికాసం గురించి ప్రవచించిన వారు క్రైగ్ అని మనం జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ప్రజ్ఞనందు సామాన్య కారకం, నిర్దిష్ట కారకములను ప్రతిపాదించిన వారు ఎవరు? ప్రజ్ఞనందు సామాన్య కారకం, నిర్దిష్ట కారకములను ప్రతిపాదించిన వారు ఎవరు? సామాన్య కారకం మరియు నిర్దిష్ట కారకం వీటిని ప్రతిపాదించిన వారు ఎవరు? సరైన జవాబును గుర్తించండి. ప్రజ్ఞ, దీనిలో ప్రజ్ఞలో జనరల్ ఫ్యాక్టర్ మరియు స్పెషల్ ఫ్యాక్టర్, సామాన్య కారకం, నిర్దిష్ట కారకం వీటిని ప్రతిపాదించిన వారు ఆప్షన్ 4 స్పియర్మన్ సరైనటువంటి జవాబు. ఎనిమిదో బిట్టు, ఒక వ్యక్తికి ఒక కృత్యం లేదా విషయం అతి ముఖ్యము అనిపించే ఒక అనుభూతిని ఎలా పిలుస్తారు? ఒక వ్యక్తికి ఒక కృత్యం లేదా ఒక వ్యక్తికి ఒక విషయం అతి ముఖ్యము అనిపించే ఒక రకమైనటువంటి అనుభూతిని ఎలా పిలుస్తారు అని ఇది బిట్టు. ఈ బిట్టుకి సరైన జవాబు ఏమేమి ఉంటుంది? ఒక వ్యక్తికి ఒక కృత్యం లేదా ఒక వ్యక్తికి ఒక విషయం, వీటిలో ఏదో ఒకటి కృత్యం కానీ విషయం కానీ అతి ముఖ్యము అనిపించినట్లయితే అటువంటి అనుభూతిని అభిరుచి అని చెప్పి అంటారు. తొమ్మిదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 9 ఇక్కడ చూడండి. బిట్ నెంబర్ 9 ఏంటి? Developmental psychology. Developmental psychology. Developmental psychology a life span approach అనే గ్రంథంని ఎలిజబెత్ హార్లాక్ రచించారు. Developmental psychology a life span approach దీన్ని ఎలిజబెత్ హార్లాక్ రచించారు. ఇది ఒక బిట్టు గుర్తుపెట్టుకోవాలి. ఈ గ్రంథం రచయిత ఎలిజబెత్ హార్లాక్ అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఏమో ఇక్కడ నుంచి ఈ గ్రంథ రచయిత మీద బిట్ అనేది రావచ్చు మనకి. కాబట్టి డెవలప్మెంటల్ సైకాలజీ మెయిన్గా డెవలప్మెంటల్ సైకాలజీ అనే గ్రంథకర్త ఎలిజబెత్ హార్లాక్. ఈ developmental psychology a life span approach ప్రకారం సాంఘిక సమూహ రకం కానిది క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ 1 అవ్యవస్థీకృత సమూహాలు సరైనటువంటి జవాబు. పదో బిట్టు, బిట్ నెంబర్ 10. భగ్న ప్రేమికుడు కవిగా మారటం. భగ్న ప్రేమికుడు కవిగా మారటం క్రింది ఏ రక్షక తంత్రమునకు చేరుతుంది? సరైన జవాబుని గుర్తించండి. జవాబు ఆప్షన్ 2 ఉదాత్తీకరణ సరైనటువంటి జవాబు. ఇకపోతే ఇక్కడ వరకు శిశు వికాసం మరియు అధ్యాపనం పూర్తి చేసుకున్నాం 10 బిట్లు. ఇప్పుడు మరో 10 బిట్లు Telugu కంటెంట్లోకి వెళ్తున్నాం. ఇప్పుడు మనం Telugu కంటెంట్లోకి వెళ్తున్నాం. Telugu కంటెంట్ చూడండి. Telugu కంటెంట్ క్రింది రచనలను సంబంధిత కవులతో జత చేయండి. క్రింది రచనలను సంబంధిత కవులతో జత చేయండి. స్వరలయలు, నవమి నాటికల సంపుటి, పారిజాత పహరణ పర్యాలోచనము, ఎన్నికల ఎండమావి, ఇటువైపు పాకాల యశోదారెడ్డి, అలిశెట్టి ప్రభాకర్, సామల సదాశివ, దాశరథి కృష్ణమాచార్యులు ఇలా ఉన్నాయి. వీటిని జత చేస్తే ఇక్కడ ఈ 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. అది ఏదో గుర్తించండి. జవాబు స్వరలయలు సామల సదాశివ గారు రచించారు. నవమి నాటికల సంపుటి దాశరథి కృష్ణమాచార్యులు వారిది. పారిజాత పర్యాలోచనము పాకాల యశోదరెడ్డి గారి రచన. ఎన్నికల ఎండమావి అలిశెట్టి ప్రభాకర్ గారి రచన. కాబట్టి ఇక్కడ ఆప్షన్ 2 సరైనది అవుతుంది. ఏ సి స్వరలయలు సామల సదాశివ, నవమి నాటికల సంపుటి దాశరథి కృష్ణమాచార్యులు, పారిజాత పహరణ పర్యాలోచనం పాకాల యశోదారెడ్డి, ఎన్నికల ఎండమావి అలిశెట్టి ప్రభాకర్.
12వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. Bit number 12. Bit number 12. 12వ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ 12. ఇక్కడ చూడండి, పద్యపాదాలు జంబ్లింగ్లో ఉన్నాయి. ఓకే, వీటిని సరైన వరుస క్రమంలో అమర్చాలి. సరైన వరుస క్రమంలో అమర్చితే క్రింద ఆప్షన్లలో ఒక ఆప్షన్ ఇక్కడ కరెక్ట్ అవుతుంది. సరైన వరుస క్రమంని ఇప్పుడు చూడండి. పద్యపాదాలు సరైన వరుస క్రమంలో అమర్చాలి. బిట్టెలు అడగడం ఉందాం TET లో. సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? ముందు డి తెలంగాణమున గడ్డిపోచయను సంధించెన్ కృపానమ్ము. ఓకే, తర్వాత బి ఆప్షన్ రా జలలాముండను త్వాని పీచమడచన్ సాగించి యుద్ధము. దాని తర్వాత ఆప్షన్ ఏ భీతిలిపోయన్ జగమెల్ల ఏమి యగును తెలియంగ రాకన్ దిశాంచలముల్ చక్రధను పరంపరలతో సయ్యాటలాడెన్ దివిన్. కాబట్టి ఆప్షన్ 3 సరైనటువంటి జవాబు. తెలంగాణమున గడ్డిపోచయను సంధించెన్ కృపానమ్ము, రా జలలాముండనువాని పీచమడచన్ సాగించి యుద్ధమ్ము, భీతిలిపోయన్ జగమెల్ల ఏమి యగును తెలియంగ రాకం దిశాంచలముల్ చక్రధను పరంపరలతో సయ్యాటలాడెన్ దివిన్. ఇది పద్యము. 13వ బిట్టు 2014 జూన్ 2వ తేదీన నమస్తే తెలంగాణ దినపత్రికలో వెలువడిన సంపాదకీయ వ్యాసం నుంచి గ్రహింపబడిన పాఠం క్రింది వాటిలో ఏది? 2014 జూన్ 2న నమస్తే తెలంగాణ దినపత్రికలో వెలువడిన సంపాదకీయ వ్యాసం నుంచి గ్రహింపబడిన పాఠం క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ 3 లక్ష్యసిద్ధి సరైనటువంటి జవాబు. ఆప్షన్ 3 లక్ష్యసిద్ధి.
నెక్స్ట్ 14వ బిట్టు, బండారు అచ్చమాంబ తొలి కథకురాలు అని చరిత్ర స్పష్టం చేసింది. అప్పటి తెలంగాణ కథ పుట్టుక నుండి సామాజిక చైతన్యంతోనే కొనసాగుతూ వచ్చింది. ఈ వాక్యాలు ఏ పాఠంలోనివి? బండారు అచ్చమాంబ తొలి కథకురాలు అని చరిత్ర స్పష్టం చేసింది. అప్పటి తెలంగాణ కథ పుట్టుక నుండి సామాజిక చైతన్యంతోనే కొనసాగుతూ వచ్చింది. ఈ వాక్యాలు ఏ పాఠంలోనివి? జవాబు ఆప్షన్ 1 భూమిక అన్న పాఠ్యభాగంలోనివి. 15వ బిట్టు, తెలంగాణ భాషను యాసను ఒలికించడం వీరి కళానికి ఉన్న ప్రత్యేకత. క్రింది వాటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. తెలంగాణ భాషను యాసను ఒలికించడం వీరి కళానికి ఉన్న ప్రత్యేకత. జవాబు ఆప్షన్ 1 గూడూరి సీతారాం సరైనటువంటి జవాబు. 16వ బిట్టు, బిట్ నెంబర్ 16 బిట్ చూస్తున్నాం. Telangana కథా సాహిత్యంలో పేద కులాల జీవితాలను, అట్టడుగు వర్గాల భాషను అక్షరబద్ధం చేసిన వారు క్రింది వారిలో ఎవరు? తెలంగాణ కథా సాహిత్యంలో పేద కులాల జీవితాలను, అట్టడుగు వర్గాల భాషను అక్షరబద్ధం చేసిన వారు ఎవరు? Pakala Yashoda Reddy, Guduri Sitaram, Alisetti Prabhakar, doctor C Narayana Reddy. సరైన సమాధానాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ 2 గూడూరి సీతారాం. ఇదే బిట్టు ఎగ్జామ్లో మనకు వస్తే సరైన జవాబుగా గూడూరి సీతారాం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. 17వ బిట్టు, భిక్ష పాఠ్యభాగమును ఏ గ్రంథం నుంచి తీసుకున్నారు? భిక్ష పాఠ్యభాగము ఏ గ్రంథం నుంచి గ్రహింపబడినది? జవాబు ఆప్షన్ 4 కాశీఖండము సరైనటువంటి జవాబు. 18 బిట్టు, బిట్ నెంబర్ 18 చూడండి.
ఆజానుబాహుడు, ముక్కంటి, గరుడవాహనుడు, పద్మాక్షి, చతుర్ముఖుడు ఇవి ఏ సమాస పదాలు? సరైన జవాబును గుర్తించండి. ఆజానుబాహుడు, ముక్కంటి, గరుడవాహనుడు, పద్మాక్షి, చతుర్ముఖుడు ఇవి ఏ సమాస పదాలు అన్నది గుర్తించండి. జవాబు ఆప్షన్ 2 బహువ్రీహి సమాసం సరైనటువంటి జవాబు. 19 బిట్టు, మన తెలంగాణము అని వ్యాస సంపుటి నుంచి గ్రహింపబడిన పాఠం క్రింది వాటిలో ఏది? మన తెలంగాణము అనేది ఒక వ్యాస సంపుటి. మన తెలంగాణము అనేది వ్యాస సంపుటి. ఓకే, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కడి నుంచి గ్రహింపబడిన పాఠం క్రింది వాటిలో ఏది? వీర తెలంగాణ, కొత్త బాట, నగరగీతం, గోల్కొండ పట్టణం. సరైన సమాధానాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ 4 గోల్కొండ పట్టణం సరైనటువంటి జవాబు. ఇకపోతే బిట్ నెంబర్ 20. బిట్ నెంబర్ 20, వామన చరిత్ర. వామన చరిత్ర శ్రీ మహాభాగవతంలో ఏ స్కందంలో ఉంది? సరైన జవాబుని గుర్తించండి. సరైన జవాబుని గుర్తించండి. జవాబు ఆప్షన్ 3 అష్టమ స్కందం సరైనటువంటి జవాబు. మహాభాగవతంలోని 8వ స్కందం నుంచి, అంటే 8వ స్కందంలో వామనుని యొక్క చరిత్ర మనం చూడవచ్చు. అది ఈ వీడియోలో శిశు వికాసం అధ్యాపనం మరియు Telugu కంటెంట్ నుంచి 10 బిట్లు చొప్పున మీరు అందుకున్నారు. నెక్స్ట్ Cherry TV 7004 YouTube ఛానల్లో సోషల్ స్టడీస్ కంటెంట్ మరియు ఇంగ్లీష్ గ్రామర్ ఈ రెండింటి కూడా అందించే ప్రయత్నం చేస్తాను మరికొన్ని గంటల్లో. సో ఈ ఛానల్ చూస్తున్న వారు Cherry TV 7004 YouTube ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ కొన్ని సోషల్ స్టడీస్ వీడియోస్ చేశాను. మళ్ళీ సోషల్ స్టడీస్ మరియు ఇంగ్లీష్ ఈ రెండింటి మీద కంటెంట్ అని డిఫరెన్స్ చేస్తాను. సరే, ఇక్కడికి వీడియోని నేను ముగించేస్తున్నాను. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ అందించండి. మరో వీడియోలో మళ్ళీ మరో కంటెంట్ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.